మిత్రులారా నమస్తే. ధూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకము నుండి శివనామ స్మరణ ప్రాశస్త్యాన్ని తెలిపేటటువంటి ఒక పరమాద్భుత పద్యాన్ని ఆలపించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. పవి పుష్పంబగున్ అగ్ని మంచగున్ అకూపారంబు భూమి స్థలంబవు శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ ఎన్నగానవనీ మండలి లోపలన్ శివ శివేత్యాభాషణోల్లాసికిన్ శివా నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వరా. నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తీశ్వరా, అవనీమండలి లోపలన్ శివ శివేత్య భాషణోల్లాసికిన్. ఈ భూమండలం పైన శివనామస్మరణ చేసేటటువంటి భక్తులకు నీ నామము సర్వవశ్యకరమవు. ఆ నీ నామస్మరణ వల్ల సమస్తము లభ్యమవుతాయి, సమస్తము సిద్ధిస్తాయి, సమస్తము వశమవుతాయి. పవి పుష్పం బగు. పవి అంటే పిడుగు, అతి భయంకరమైనటువంటి పిడుగు, మనుషుల ప్రాణాలే తీయగలిగినటువంటి పిడుగు అతి సుకుమారమైన పువ్వుగా మారిపోతుంది నీ నామస్మరణ మాహాత్మ్యం చేత. అగ్నిమంచగున్, సమస్త వస్తువుల్ని భస్మీపటలం చేయగలిగినటువంటి అత్యంత వేడిమి కలిగిన అగ్ని కూడా నీ నామస్మరణ వల్ల చల్లటి మంచుగా మారుతుంది. అకూపారంబు భూమి స్థలంబవున్. అకూపారము అంటే మహాసముద్రం, అంతులేనటువంటి ఆ సముద్రాన్ని దాటాలనుకుంటే ఆ సముద్రంలో మహాక్రూరమైనటువంటి మొసళ్ళు, తిమింగలాలు ఉన్నాయి. ఎలా తీరాన్ని చేరుకోవాలి, ఎలా ఈ సముద్రాన్ని దాటాలి అనుకునేటటువంటి ఆ శివభక్తుడికి శివనామ స్మరణ చేత ఆ సముద్రములోని నీళ్ళన్నీ ఆవిరై నేలగా మారిపోతుంది, నిర్జలమైనటువంటి భూమిగా మారిపోతుంది. అది నీ నామస్మరణ యొక్క మాహాత్మ్యం. శత్రుండతి మిత్రుడౌ, అనుకోని పరిస్థితుల్లో శత్రువుతోనే ఒక వ్యవహారం చేయాల్సి వచ్చింది, ఒక వ్యవహారం నడపవలసి ఉంది. ఎలాగబ్బా, వీడితో చాలా కాలం నుంచి శత్రుత్వం ఉందే, వీడు నా పైన పగపూని ఉన్నాడే, ఎలా అనుకుంటుంటే నీ నామస్మరణ చేత ఆ శత్రువైన అటువంటి వాడే పరమమిత్రుడిగా దగ్గరకొచ్చి క్షేమ సమాచారాలు అడుగుతున్నాడు. ఎలా సాధ్యమైంది? నీ నామస్మరణ మాహాత్మ్యము చేత. విషము దివ్యాహారమౌ, కాలకూట విషము, ప్రాణాల్ని తీసేటటువంటి విషం కూడా నీ నామస్మరణ మాహాత్మ్యము చేత దివ్య ఆహారమౌ, దేవతలు తీసుకునేటటువంటి మృత్యువునే దరి చేరనీయనటువంటి అమృతంగా మారిపోతుంది. కాబట్టి మహాశివ, నీ నామస్మరణ అత్యద్భుతమైనటువంటిది కదా. అది పిడుగును సుకుమారమైన పువ్వుగా, అగ్నిని అతి చల్లని మంచుగా, సముద్రాన్ని నీరు లేనటువంటి నేలగా, శత్రువును మంచి స్నేహితుడిగా, విషాన్ని అమృతంగా మారుస్తుంది. నీ నామస్మరణ ఈ భూమండలం పైన సమస్త విషయాలని కూడా నాకు సిద్ధింపజేస్తుంది, నాకు వశం చేస్తుంది. మహాశివ, హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, శుభం భూయాత్. హరి ఓం తత్సత్.